பிரபுவ மஹிமச்சந்தனுக்காக சங்கீதம் ஐந்து விதமாக சொல்லுறது கீர்த்தன கிரந்தம் நூற்ற பத்தொன்பது அதிகாரம் சமபனம் నూట అరవై ఐదు వచనం చెప్తుంది సమాధానం నెమ్మది ఉంది ఈ నెమ్మది లేని ఈ లోకంలో నెమ్మదితో జీవించే కొంత జనులు ఉన్నారు ఇంకా వాళ్ళు ఎవరంటే ప్రభు అయిన యే కృష్ణుని నమ్ముకొని ఆయన ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముకున్నవారు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళ సొంత రక్షకుడుగా ప్రభు క్రీస్తుని వాళ్ళు దగ్గర తెలుసుకున్న వాళ్ళు ప్రభు అయిన యేషు క్రిస్తుని సొంత రక్షకుడుగా ఏలు కొనడాల్సిన ఏ నష్టము రాదు ఈ లోకం దాని గురించి తెలుసుకోలేదు ప్రభువుని మనం వెంబడించినప్పుడు మనకు సమాధానము నెమ్మది ఉంది ఆయనని ఆయన మీద ప్రేమ కలిగిన వాళ్ళకి తప్పకుండా విజయం దొరుకుతుంది ఈ రోజు ముఖ్యమైన కార్యం చేయవలసి ఉన్నదా జరుగుతుందా జరగదా అని ఆలోచిస్తుండచ్చు ఈ రోజు ప్రభు మీకు మీకు సమాధానం నెమ్మది మీకు విజయం దొరుకుతుందని మీరు దృఢంగా పట్టుకోవాలి విశ్వాసం కొండ చూడు మీద ఎంత అభిమానం పెట్టుకోవాలి ఆయన వచనాన్ని మీరు ధ్యానించాలి వచనాన్ని మీరు రోజు చదవాలి దాని మననం చేసుకోవాలి దాని గురించి ధ్యానించాలి దాని మీరు అనుభవంగా మార్చుకోవాలి ఈ రోజు మీకు నెమ్మది దొరుకుతుంది ప్రభు సెలవిస్తున్నాడు నా నెమ్మదిని మీకు వదిలి వెళ్తున్నాను ఈ నా నెమ్మది ఈ లోకం ఇచ్చే నెమ్మది పరలోకం నుండి వచ్చే సమాధానం అలాంటి నెమ్మదిని మీకు సరే ప్రభు మిమ్మల్ని వందనాలు చేస్తుంది

వీళ్ళందరినీ చేతికి అప్పగిస్తారు మీరు వీళ్ళని ఆశీర్వదించండి ఈ శక్తితో వాళ్ళని నింపండి వాళ్ళ కొత్త బలాన్ని ఇవ్వండి ప్రభువైన Oh, Amen. His call ministry is 10 Muhammad Abdullah Second Street, opposite International Cricket Stadium, chepok Chennai 600005, India. Phone. 9144-2852-8282. Mobile phone and WhatsApp 91-98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.